హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాలకూర పన్నీర్ అండి. అందరు ఎంతో చాలా పెద్ద ప్రాసెస్ అని చెప్పి అంటారు, కానీ అది చాలా సింపుల్. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే పన్నీర్ ఉంటే సరిపోతుంది. ఈజీగా మనం ఇంట్లోనే రెస్టారెంట్ మోడల్లో మనం హ్యాపీగా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా తొందరగా అయిపోతుంది. మీరు కూడా నచ్చితే ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు పాలకూర, వెల్లుల్లి, పన్నీర్,
కసూరి మేతి, పచ్చిమిరపకాయలు, ఆయిల్, జీలకర్ర, ఉల్లిగడ్డ, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, ఎండుమిర్చి. మనమైతే ముందుగా పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కాడలు కాడలు వేయకుండా ఆకులు ఆకులతోని ముందుగా మంచిగా కడిగేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మనం ఎంత అయితే కావాలనో అంత పాలకూర, రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం అంత వాటర్ వేయాలి. వాటర్ వేసేసి మనము స్టవ్ మీద పెట్టేసుకొని దాన్ని అయితే బాగా ఉడికించుకుందాము. తొందరగానే అయిపోతుంది, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. పాలకూర కదా, తొందరగా అయిపోతుంది. చూడండి, ఉడికినాక మనం ఒక గిన్నెలో వేసుకొని కూల్ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కలర్ఫుల్గా గ్రీన్గా వస్తుంది. దాన్ని చల్లగా చేసుకుందాము. అదైతే చల్లగా అయిపోయింది కదా, మనం కొంచెం వాటర్ విండేసుకొని మిక్సీలోనైతే వేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు పాలకూర పేస్ట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడైనాక మనం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైనాక కొంచెం అంతా జీలకర్ర వేసుకుందాము. చూడండి, జీలకర్రనైతే వేగాలి, రంగు మారింది జీలకర్ర. ఎండుమిరపకాయలు వేసుకుందాము రెండు. వెల్లుల్లి, కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది కదా. వెల్లుల్లి అయితే గోల్డెన్ కలర్లోకి రావాలి. చూడండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. కొంచెం అంతా ఉప్పు వేసుకుందాము, తొందరగా ఉల్లిగడ్డలు అయిపోతాయి. చూడండి, బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా, మనం కొంచెం పసుపు వేసుకుందాము. ఉల్లిగడ్డ మాత్రం మంచిగా వెల్లుల్లి ఉల్లిగడ్డ మంచిగా కావాలి. ఇంకా మనం మిక్స్ చేసుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుందాము.
అంత మంచిగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని వదిలేయాలి. చూడండి, పాలకూరనైతే ఉడికింది, పచ్చివాసన పోయింది కదా. మనం తగినంత కారము, కొంచెం అంత ధనియాల పౌడరు, మీరు ఒకవేళ అవసరమైతే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి, నేనైతే వేస్తలేను, ఆప్షనల్. ఇంకా మనం వాటర్ వేసేసుకుందాము. మీకు ఎంతైతే గ్రేవీ కావాలనో అంత, మరీ పలసగా కూడా చేయొద్దు, మీడియంగా చూసుకొని వేసుకోవాలి. ఇంకా మీరు ఏదైనా పన్నీర్ తీసుకోండి, మీ ఇష్టము. ఇంకా పీసెస్ పీసెస్గా మనము కట్ చేసుకుందాము పన్నీర్ని. ఏ పన్నీర్ అయినా బాగానే ఉంటుంది. కొన్ని పీసెస్ కూడా కట్ చేసిన పన్నీర్స్ కూడా వస్తాయి కదా. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి, సైజ్ అయితే మీ ఇష్టం. చూడండి, అన్నీ అయితే పన్నీర్ ముక్కలు రెడీ అయిపోయినాయి. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడు మనకైతే మొత్తం నూనె పైకి తేలింది, మనకు పాలకూర కూడా మంచిగా ఉడికేసింది కదా. మనం అది పన్నీర్ వేసేసుకొని దాని పైకించి కొంచెం అంతా కసూరి మేతి వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. గ్రేవీ అయితే అంత ఉండాలి. చూడండి, దగ్గర అయితే పడింది మొత్తము, ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ అయితే మనం ఆపేసుకుందాము. రెడీ అయితే అయిపోయింది కర్రీ. చూడండి, వేడి వేడి పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోనికే బాగుంటుంది, పూరీలోనికి కూడా, రైస్లోనికి నార్మల్గా అంత బాగోదు, తినేవాళ్ళు తినొచ్చు. కానీ చపాతీ పూరీలోనికి అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయింది కదా. చూడండి, ఒక్కొక్కరు అనుకుంటారు పన్నీర్ కర్రీ అంటే అది ఎంతో పాలకూర పన్నీర్ చాలా టైం పడుతుంది అది ఇది అని. అట్లా ఏం లేదు, చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.